Hi friends, welcome to my channel. Raju దాచిపెట్టిన నిజాన్ని బయటపెట్టి ధనలక్ష్మికి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కావ్య ఎలాగైనా సరే అతన్ని పట్టుకుని నిజాన్ని తెలుసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఇక కావ్య అప్పుకి ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ ఫోన్ నెంబర్ ద్వారాగా అడ్రస్ తెలుసుకోమని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే స్వప్న ఎలా అయితే తన భర్త తన అత్తగారు కలిసి తనని చేసిన మోసం గురించి తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని రేపు ఉదయాన్నే వీళ్ళ రంగు బయట పెట్టబోతున్నానని చెప్పేసి వాళ్ళ చేత ఒక డ్యాన్స్ కట్టిస్తుంది స్వప్న. అలా స్వప్న నిజమైతే తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్న స్వప్న రుద్రాణి అలాగే రాహుల్ చేసిన మోసాన్ని మొత్తం కుటుంబం ముందు బయట పెట్టేస్తుంది. అలా రుద్రాణి రాహుల్కి పెద్ద దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది స్వప్న అయితే. ఇక్కడ చూస్తే కావ్య తన భర్తని కాపాడుకోవడానికి తన ప్రయత్నాలు తను చేస్తూ ఇక అతని దగ్గరికి అయితే వెళుతుంది. ఇక ఈలోగా తన ఫ్రెండ్స్ని తీసుకుని వాళ్ళని పోలీస్ గెటప్లో తీసుకుని అప్పు అక్కడికి వస్తుంది. ఏ ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అనేసరికి ఇక పోలీస్ గెటప్లో ఉన్న తన ఫ్రెండ్స్ లోపలికి వస్తారు. పోలీసులా, మీరేంటి, మీరెందుకు వచ్చారు, మిమ్మల్ని ఎవరు పంపించారు అని చెప్పి అంటూ ఉండగానే, మమ్మల్ని ఎవరు పంపించారో మీకెందుకు, అసలు మీరు దుగ్గిరాల వంశానికి చెందిన Raj Raj group of industry అయిన Swaraj group of industry Raj గారి దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, అదంతా మీకెందుకు, ఆయన నాకు ఇచ్చారు, నేను తీసుకున్నాను, అది మీకు చెప్పనవసరం లేదు, అయినా మీరెవరు అని చెప్పి అనేసరికి, నేనెవరో చెప్పాలి అంటే నువ్వు నిజం బయట పెట్టాలి, నిజానికి బయట పెట్టకపోయావనుకో నేను అరెస్టు చేయిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. నిజాన్ని బయట పెడితే రాజ్ సార్ చంపేస్తారు అని చెప్పేసి అతనైతే అంటూ ఉంటాడు. నిజాన్ని బయటపెట్టి ఎవరికీ కనిపించకుండా పారిపో, అప్పుడు నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు, లేకపోతే ఇక్కడే మా చేతులు చేస్తావు అని చెప్పేసి కావ్య బెదిరిస్తుంది. లేదు చెప్పేస్తాను నిజం, మీరు చెప్పింది కరెక్టే, నిజం చెప్పేసి పారిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. చెప్పు, చెప్తానంటున్నావు కానీ చెప్పడం లేదు అని చెప్పేసి అప్పు అంటూ ఉంటుంది. చెప్తాను చెప్తాను, ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున రాజ్ సార్ మా దగ్గరికి వచ్చారు అని చెప్పేసి ఇక ఒక లేడీ దగ్గర నుంచి బాబు తీ బాబుని తీసుకోవడం, అలాగే అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. ఒక్కసారి కావ్య షాక్ అయిపోతుంది. తనెవరో తెలుసుకుని ఆశ్చర్యపోతుంది. ఇక ఇలా నిజాన్ని తెలుసుకున్న కావ్య ఇక అప్పుతో చెప్తుంది, అప్పు ఈ విషయం నీ ఫ్రెండ్స్ ద్వారాగా కానీ నీ ద్వారాగా కానీ బయటికి రాకూడదు, అది గుర్తుపెట్టుకో. బయటకు వస్తే నా కుటుంబం పరువు పోతుంది, నా భర్త ఎవరినైతే కాపాడాలని అనుకుంటున్నారో వాళ్ళ పరువు పోతుంది, నా భర్త అనుకున్నది నెరవేరదు. వాళ్ళ కోసం, తన కుటుంబం కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. అలాంటి గొప్ప వ్యక్తి నా భర్త. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలప్పు. ఈ విషయం నీకు తెలిసినట్టుగా కూడా ఎక్కడా తెలియనివ్వకు అని చెప్పేసి అప్పుకు చెప్తుంది. లేదక్క, నేను ఎలా బయట పెడతాను? బావగారు ఇంత గొప్ప త్యాగం చేస్తే బావగారి మంచితనం తెలిసిన నేను అసలు ఎలా బయట పెడతాను? నా ఫ్రెండ్స్ అంటావా, వాళ్ళు ఎప్పుడు ఎక్కడ కూడా లీక్ చేయరు. ఆ విషయం నీకు తెలుసు కదా. సరే అయితే నేను వెళుతున్నాను. సరే అక్క, జాగ్రత్త. ఇక బావగారిని జాగ్రత్తగా చూసుకో. బావగారు నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నారని ఆల్రెడీ నువ్వు అర్థం చేసుకున్నావు. ఇక ఆ బాబుని చూసుకుంటూ నువ్వు జాగ్రత్తగా ఉండు. కాకపోతే ఆ ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా ఎలా కాపాడుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. కావ్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాజుని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఈరోజు మేడం గారు కొత్తగా చూస్తున్నారు, డైలాగుల మీద డైలాగులు కొట్టే మేడం ఏంటి ఈరోజు అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు రాజు. నేను ఒక గొప్ప నిజాన్ని తెలుసుకున్నాను, ఒక గొప్ప వ్యక్తిని చూశాను. ఇంతకాలం ఏదో అనుకున్నాను, ఏదో చెప్పి ఏదేదో మాటలన్నాను. కానీ ఆ మనిషి మనసు ఎంత గొప్పదో, కుటుంబం కోసం ఆ మనిషి ఎంత దూరమైనా వెళ్తాడని తెలుసుకున్నాను అని చెప్పి రాజును చూసుకుని తనలో తను పొంగిపోతూ అంత గొప్ప వ్యక్తి జీవితంలోకి భారీగా వచ్చినందుకు చాలా సంబరపడుతూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే రెండు రోజులు గడిచిపోతాయి. రాజు బయటికి వెళ్లే రోజు రానే వచ్చేస్తుంది. ఇక అపర్ణ అయితే కాసు కూర్చుంటుంది రాజు బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇక ఈ ఇంట్లోంచి ఈరోజు రాజు బయటికి వెళ్ళిపోవాలి, లేకపోతే నిజం బయటపడాలి. నిజాన్ని రాజు నోరు విప్పి చెప్పడు కాబట్టి బయటికి వెళ్ళిపోవాలి. అవును రాజు, ఎందుకు ఇంతకాలం నువ్వు నిజాన్ని చెప్పలేదు? ఇకనైనా నిజం చెప్పు రాజు. బయటికి వెళ్ళే పరిస్థితిని ఎందుకు తెచ్చుకుంటున్నావు? ఏంటత్తయ్య, ఆయన ఎందుకు బ్రతిమలాడుతున్నారు? ఆయన తప్పు చేశారు కాబట్టే బయటికి వెళ్ళిపోతున్నారు. తప్పు చేసిన అలాంటి వాళ్ళ గురించి మీరు పదే పదే ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నారు? ఇక కళ్యాణ్ అన్నారా? కళ్యాణ్ అప్పుని స్నేహభావంతో చూస్తున్నారు, నేనే అపార్థం చేసుకున్నాను. ఇక కళ్యాణ్ గొప్ప స్థాయిలో ఉండాలి కదా, మీరెందుకు ప్రతిసారి ఆయన్ని వెనకేసుకొస్తున్నారు అని చెప్పి అనేసరికి ధాన్యలక్ష్మి సైలెంట్ అవుతుంది. కావాలని ఇక రాజు వెళ్ళిపోవాలని ధాన్యలక్ష్మి మనసులో కూడా అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే నిజాన్ని బయట పెట్టకపోతే ఈ కుటుంబం పరువు రోడ్డున పడిపోతుంది. కుటుంబంలో నలుగురికి మాత్రమే తెలుస్తుంది, లేకపోతే రేపొద్దున పది మందికి తెలుస్తుంది. ఈ ఇంట్లో ఏం తెలిసినా ఈ నాలుగు గోడల మధ్య మాత్రమే ఉంటుంది. బయటికి చెప్పే ప్రయత్నం ఎవరూ చేయరు. కానీ ఈ నిజాన్ని చెప్పాలి, లేకపోతే నా భర్త అందరి ముందు దోషిగా నిలబడాలి. బయటికి వెళ్తే మీడియా ఉంటుంది, ప్రజలుంటారు, అందరూ నలుగురు నాలుగు రకాలుగా అంటూ ఉంటారు. లేదు అని చెప్పేసి నోరు విప్పాలని నిర్ణయించుకుంటుంది. ఇంట్లో ఇక అపర్ణ వెళ్ళిపోమనేసరికి అత్తయ్య ఇక చాలు, ఇప్పటి వరకు ఆయన మీద పడ్డ నిందలు చాలు, ఆయన మోసిన భారం చాలు, ఇక ఆయన భారం మొయ్యకూడదు. నిజాన్ని దాచిపెట్టి ఆయన ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. కుటుంబాన్ని కాపాడడం కోసం తన జీవితాన్ని కోల్పోయారు నా భర్త. నా భర్త కుటుంబం కోసం ఏదైనా చేస్తాడని నేను తెలుసుకున్నాను. ఇక ఇప్పుడు కూడా ధాన్యలక్ష్మి అత్తయ్య, చిన్నత్తయ్య మనవడ కోసం ఇదంతా చేశారనేసరికి అందరూ దెబ్బకు షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు, ధాన్యలక్ష్మి మనవడేంటి? అవును, ధాన్యలక్ష్మి అత్తయ్య, చిన్నత్తయ్య కూతురు కొడుకే ఈ బిడ్డ. ఇక అనుకోని పరిస్థితిలో పింకీ తప్పు చేసింది. చేసిన తప్పుని సరిదిద్దుకోలేక, మనకి మొహం చూపించలేక తన ప్రాణాల్ని వదలాలి అనుకుంది. కానీ తన దగ్గరికి వెళ్ళి తనకి నేనున్నాననే ధైర్యం చెప్పి తనని ఇంకొక చోట ఉంచి తను బిడ్డని ఇక పెంచే పరిస్థితిలో లేదని, తన మానసిక పరిస్థితి దానికి సహకరించడం లేదని తెలుసుకుని ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చారు. కానీ ఈ నిజాన్ని బయటపెడితే కుటుంబం పరువు పోతుంది. ఇక చిన్నత్తయ్య బాధపడతారు. చిన్నత్తయ్య ఈ నిజం తెలిస్తే తట్టుకోలేరు. ఇక తన కూతురు భవిష్యత్తు గురించి, ఇటు కుటుంబం పరువు గురించి ఆలోచిస్తూ అందరూ తల్లడిల్లిపోతారు అని చెప్పి ఆ నిజాన్ని దాచిపెట్టారు. ఆ నిజాన్ని దాచిపెట్టి ఆయన ఎన్నో నిందలు భరించారు. చివరకు తన పదవిని, తన గౌరవాన్ని, తన ఆత్మాభిమానాన్ని కూడా చంపుకున్నారు. నా భర్త అంత గొప్ప వ్యక్తి, నా భర్తని ఇప్పటికైనా అర్థం చేసుకోండి అని చెప్పేసి మొత్తం నిజాన్ని బయట పెట్టేస్తుంది. దెబ్బకు అందరూ షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి నిలబడిపోతారు. ధాన్యలక్ష్మి అయితే రాజ్ ఏంటి ఈ కావ్య ఏం మాట్లాడుతుంది అనేసరికి తలదించుకుంటాడు. అంటే పింకీ, పింకీ ఎక్కడుంది? తను తను ఇంకో చోట ఉంది పిన్ని. తనని ఆల్రెడీ ఇక నేనైతే యుఎస్ పంపించేశాను. తను ఇక్కడ లేదు. ఇప్పుడు తను ఇక్కడికి రాను కూడా రాదు. మీ అందరి ముందు నిలబడే ధైర్యం లేక తను ఆత్మహత్య చేసుకోవాలనుకుంది. కానీ నా స్నేహితురాల దగ్గరికి నేను పంపించేశాను. తను ఆల్రెడీ యుఎస్ వెళ్ళిపోయింది. తను ఇప్పుడప్పుడే ఇక్కడికి రాలేదు. కానీ తన గురించి తెలిసిన నిజం మీరు ఎక్కడా బయట పెట్టడానికి లేదు. నేను ఈ నిజాన్ని బయట పెట్టకూడదనుకున్నాను. కానీ నా ఆత్మాభిమానాన్ని, నా గౌరవాన్ని కాపాడడం కోసం నా భార్య కళావతి నిజాన్ని బయట పెట్టేసింది. అది కూడా మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని కాదు, కేవలం నా కోసం మాత్రమే నా భార్య ఇలా చేసిందని నాకు తెలుసు. తను పోరాడుతుంది కూడా నా కోసమే. ఇక మమ్మీ నన్ను ఎక్కడ బయటకు గెంటేస్తుందో అన్న ఒకే ఒక భయం తన నోటి వెంట నిజం బయటకు వచ్చేలా చేసింది. తనకి నేను నిజాన్ని చెప్పలేదు. నిజం కోసం ఎంతగానో పోరాడి చివరకు నిజం తెలుసుకుంది. కానీ నా కుటుంబం ఒకటి, నేను ఒకటి కాదు. ఎప్పుడూ కూడా నా కుటుంబం కోసం నేను ముందే నిలబడతాను. ఇక మీరొకటి మేమొకటి వేరు కాదు పిన్ని. ఎప్పటికీ కూడా మనమందరం ఒకటే కుటుంబం. మన కుటుంబంలో ఎవరికి కష్టం వచ్చినా అందరికీ బాధ కలుగుతుంది. ఎవరు బాధపడ్డా అందరి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి చాలు. ఇక పింకీ చేసింది తప్పో ఒప్పో తెలియదు, కానీ తనే జీవితం కోల్పోయి బాధపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని తనని ఎవ్వరూ నిలదీయడానికి లేదు, తన గురించి బయట పెట్టడానికి లేదని రాజు మాట తీసుకుంటాడు.
తను
ఈ ఇంటికి ఒక్కగానొక్క ఆడపిల్ల, ఈ ఇంటి వారసురాలు, తను నా చెల్లెలు అని చెప్పేసి రాజు అనేసరికి ఒక్కసారి ధాన్యలక్ష్మి రాజుని పట్టుకుని ఏడుస్తుంది. కావ్యకు క్షమాపణ చెప్తుంది. మరి ఇలా అయితే జరగబోతుంది. రాజ్ కావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.